టీవీ త్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం ఆలూరు మండలం పెద్ద హోతూరు గ్రామ నివాసి అయినటువంటి కటికే రంగస్వామి గౌండ వృత్తిని పనిచేసుకుని కుటుంబాన్ని పోషిస్తున్నాడు రోజువారీ పనిలాగే అస్పరి మండలం శంకరవండ గ్రామంలో బోయ రామనాయుడు ఇంటి పని చేస్తుండగా దురదృష్ట శాతం కట్టెలు విరిగి కిందకి పడడంతో కుడికాలు విరిగింది దిక్కుచోతని పరిస్థితిలో కుటుంబ సభ్యులు మిగిలిపోయారు సోమశేఖర్ మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికుడు ఒక రోజు పనికి పోకపోతే పూట గడవని పరిస్థితి మరియు ఆయనకు భార్య ఇద్దరు ఆడపిల్లలు ఒక మగపిల్లి

రైతు ఇల్లు కట్టడానికి డైలు అక్కడే పనికి వెళ్ళేవాడు దుర్దృష్టవసాధు సారవ కట్టుకొని పైకి ఫ్లోర్ వెలివేషన్ చేసేటప్పుడు ఆ కట్టి కింద పడడంతో చాలా ఇంక రెండు కాలు కొద్దిగా డ్యామేజ్ అయినాయి ఒక కాలు పూర్తి బాగా డ్యామేజ్ అయింది మరి ఆ విషయం మేము మా జనసేన పార్టీ దృష్టికి మేము తెలుసుకున్నాము తెలుసుకొని ఆ కుటుంబం మరి గౌండ్ అవ్వాలంటే రోజు పని కోతే కానీ కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితి అలాంటిది ఆ విషయం తెలుసుకున్న వెంటనే మేము కూడా మా వంతు సహకారం మా ఆలూరు తాలూకా ఐటీ కోఆర్డినేటర్ మా రంజిత్ గారు రంజిత్ గారు ఆదేశాల మేరకు మరి వెంకపన్న ఆదేశాల మేరకు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆశయాల మేరకు మేము ఎంతో కొంత మనం సహాయం చేయాలి చేస్తే మన కొద్ది బాగుంటుంది మానవత్వంతో ముందుకు రావాలని మిత్రుల సహకారం జనసేన నాయకుల సహకారం కార్యకర్తల సహకారం అందరి సహకారంతో అమౌంటు సేకరించి యాభై కేజీల బియ్యము ఒక నెలకు సరిపడే వంట సరుకు తొమ్మిది వేల రూపాయలని మేము ఆర్థిక సహాయం చేయడం జరిగింది నాకు పిలుపు మేరకు మరి కార్యకర్తలు నాయకులు అభిమానులు మరి వెంటనే సహాయం చేసినందుకు వాళ్ళు ప్రతి ఒక్కరికి చేతులు జోడించి నమస్కరిస్తున్నాను ఎందుకంటే వాళ్ళు మానవత్వంతో ముందుకు సహాయం చేసి ఇట్లా కుటుంబాన్ని ఆదుకుంటే మరి బాగుంటుంది మరి దాదాపు అంటే ఇది విషయం జరిగి కూడా ఒక నెల నెల కావస్తుంది మనం కొద్దిగా లేటుగా తెలుసుకొని ఆ విషయం తెలుసుకోవడంతో తొందరలో మనం ఇక్కడికి రావడం జరిగింది ఈరోజు ఎందుకు చాలా వాళ్ళ పరిస్థితి కూడా చాలా పేదరికము చాలా పేదవాళ్ళు నాకు ఆ విషయం తెలిసినట్లే పాపం ఇద్దరు పిల్లలు మరి రోజు ఆయన బెడ్ మీద పడుకుంటే వాళ్ళ కుటుంబం జరగడం ఎలా ఏ విధంగా వాళ్ళు తినాలి ఏ విధంగా కావున మా వంతు మహా సహకారం చేసి ఇంకా ఈ కూటమి ప్రభుత్వంలో ఏదైనా ఆయనకు వచ్చే పథకాలు కానీ ఏదైనా మా మా తరపు చేయాల్సి ఉంటే మాత్రము తప్పకుండా మా సహాయ సహకారాలు ఇంకా ముందుకు అందిస్తామని నేను కోరుకుంటున్నాను